చూడండి, మనం చూస్తున్న ఆ మేఘాలు కనపడుతున్నాయా? ఎంత పెద్ద మేఘమో! ఆ మేఘాన్ని చూడటానికే కన్నులు చాలిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు అంటే, ఆ మేఘాలు గమనించండి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఊహకి అందని మేఘాలు. చిన్నతనంలో గోళీలాటలాడేటప్పుడు చూస్తే ఎంతో ఎంతెంతో ఎంతో శిఖరమున ఉన్నాయి, అందనంత ఎత్తుగా అనుకునేవారిమి బాల్య దినాల యందు. కానీ ఈరోజు మేఘములకి పైన మా ప్రయాణము జరుగుతూ ఉంది. మేఘాలు కింద ఉంటే మా ప్రయాణం అంతా కూడా మేఘాల పైన జరుగుతూ ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, చూడండి, అక్కడ ఒక గ్రామం కనపడుతుంది మనకి. ఆ గ్రామం చుట్టూ మేఘాలు ఎలాగా ఆనుకొని ఉన్నాయో చూడండి. మనము చెయ్యి పట్టుకోవచ్చు, తాకొచ్చు. మన చేతిని తాక్కుంటూ వెళుతున్న ఆ సందర్భాలని మీతో చూపించాలనే ఈ రీతిగా మాట్లాడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సృష్టికర్త చేసిన సృష్టి అది ఎంత ఉన్నతంగా ఉందో చూడండి. ముందుకు తీసుకొస్తున్నాను మేఘాన్ని. మేఘం చూసారా? ఆ యొక్క ప్రాంతములో ఆ గ్రామం మీద ఎలాగా చుట్టూ ఆనుకొని ఉందో చూడండి. ఎంత పెద్దగా ఉందో ఆ మేఘం, ఊహకి అందనంత. ఎంత ఇలాగా చూస్తూ ఉంటే ఆ మేఘాన్నే, దాని యొక్క అందాన్ని వివరించటము చాలా కష్టం. చూడండి ఎంత పెద్దగా ఉందో. మీకు దగ్గరకు తీసుకొస్తున్నాను, ఇంకా దగ్గరకు తీసుకొస్తున్నాను. చూడండి, చూడండి, చూసి ప్రభువు వారిని మహిమపరచాలని. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామము ఘనమైనది, ఉన్నతమైనది. ఆయన నామము చాలా అత్యధికమైనది. అన్ని నామముల కంటే పైనామమైన యేసు ప్రభు వారి నామము మన కోసము వచ్చి ప్రాణం పెట్టిన నామము, మన కోసం వచ్చి ప్రాయశ్చిత్తం ఇచ్చిన నామము. ఏ నామములో రక్షణ లేదు. భూమి కిందున్న పాతాళమందు కానీ, భూమి మీద కానీ, ఆకాశమందు కానీ ఏ నామం మీద కూడా రక్షణ లేదు. మరి ఏ నామములో రక్షణ ఉంది అంటే ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో రక్షణ ఉంది. క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, మీ కుటుంబాలకు శాంతి సమాధానం. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో, చూస్తున్నారో, వింటున్నారో, మీ కుటుంబాల్లో కలతలు, కన్నీళ్లు, ఆకలి దప్పులు లేకుండా నా ప్రభువారు తీసి.